ఈ 8 రంగాలకు ఏఐ ముప్పు, మరో 5 ఏళ్లలో ఊహించని విధ్వంసం గ్యారంటీ. ARTIFICIAL INTILIGENCE దూసుకెళ్తోంది. ఇది సమీప భవిష్యత్తులో ఉద్యోగాలకు కూడా ముప్పు కలిగిస్తుంది. ఇటీవల నివేదిక ప్రకారం రాబోయే 5 సంవత్సరాలలో ఏఐ 8 వేర్వేరు రంగాలలో ఉద్యోగాలను నాశనం చేయగలదు. ఇది సేవా పరిశ్రమలో తీవ్రమైన ఆందోళనను రేకెత్తిస్తోంది. డ్రైవింగ్ నుండి కోడింగ్ వరకు ఏఐ విస్తృత శ్రేణి స్థానాలను తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. సరళంగా చెప్పాలంటే ఏఐ ఒక రూపక భస్మాసురగా మారవచ్చు. దానిని రూపొందించిన వారి ఉద్యోగాలు కూడా డేంజర్లో ఉన్నాయి. 8 రంగాలకు ముప్పు. వివిధ నివేదికలలో చెప్పినట్లుగా ఐబీఎం వంటి కంపెనీలు ఇప్పటికే నియామకాల కోసం ఏఐ ఏజెంట్లను నియమించడం ప్రారంభించాయి. హెచ్ఆర్ రంగం ఏఐ పురోగతికి అతీతం కాదని సూచిస్తుంది. ఐబీఎం అడుగుజాడలను అనుసరిస్తూ అనేక సంస్థలు తమ నియామక ప్రక్రియల కోసం ఏఐ సాంకేతికతలను స్వీకరించే అవకాశం ఉంది. డ్రైవింగ్ పరిశ్రమలో ఉద్యోగాలను కూడా ఏఐ ప్రమాదంలో పడేస్తుందని పరిశోధకులు సూచిస్తున్నారు. స్వయం ప్రతిపత్త వాహనాల అభివృద్ధి కొనసాగుతోంది. అవి పూర్తిగా పనిచేసిన తర్వాత ఏఐ మీ వ్యక్తిగత డ్రైవర్గా పనిచేయగలదు. రాబోయే 5 సంవత్సరాలలో చాలామంది డ్రైవర్ల అవసరం లేకుండా చేస్తుంది. కోడింగ్ రంగం తీవ్రంగా దెబ్బతింటుంది. గూగుల్ జెమినీ డీప్ రీసెర్చ్ వంటి సాధనాలను ప్రవేశపెట్టడంతో ఏఐ ఇప్పుడు మీ తరపున కోడింగ్ చేయగలదు. ప్రాథమిక కోడింగ్ పనులను త్వరలో ఏఐ నిర్వహించగలదని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ రంగంలోకి ప్రవేశించే కొత్త వారికి గణనీయమైన సవాళ్లు ఎదురవుతున్నాయి. ఏఐ భద్రతా రంగంలో ఉద్యోగాలకు ముప్పు కలిగిస్తుంది. ఎందుకంటే ఇది వ్యక్తిగత సైబర్ సెక్యూరిటీ అసిస్టెంట్గా పనిచేయగలదు. వ్యక్తులు పెద్ద ఎత్తున సైబర్ మోసాలను నివారించడంలో సహాయపడుతుంది. ఈమెయిల్ నివేదికలు, రోజువారీ పనులు మరిన్నిటిని నిర్వహించగల ఏఐ సాంకేతికత వల్ల వ్యక్తిగత సహాయకులు లేదా కార్యదర్శులు కూడా తమ పాత్రలను తగ్గించుకోవచ్చు. ఆన్లైన్ సందేశాలను పంపడం నుండి విచారణలకు ప్రతిస్పందించడం వరకు ఏఐ ప్రతి దానిని ఆక్రమించుకుంటుంది. కాబట్టి అమ్మకాలలో ఉద్యోగాలు కూడా ప్రమాదంలో ఉన్నాయి. ఉత్పత్తి జాబితాలు, కస్టమర్ కమ్యూనికేషన్ల కోసం ఏఐ సాధనాలను ఉపయోగించుకోవడానికి ఈ కామర్స్ వ్యాపారాలు సిద్ధంగా ఉన్నాయి. అంతేకాకుండా రాబోయే 5 సంవత్సరాలలో రెస్టారెంట్ పరిశ్రమలోకి ఏఐ ప్రవేశించవచ్చు. ఆర్డర్ తీసుకోవడం, రసీదు, ఉత్పత్తి, పంటలను వడ్డించడం వంటి పనులను ఆటోమేటిక్గా చేస్తుంది. ముఖ్యంగా కోల్కతా, లండన్ వంటి నగరాలు ఇప్పటికే ఆహారాన్ని అందించడానికి రోబోలను ఉపయోగిస్తున్నాయి. చివరగా ఏఐ ప్రభావం సోషల్ మీడియాలో బ్రాండింగ్, కంటెంట్ మేనేజ్మెంట్ వరకు విస్తరించింది. అంటే ఏఐ సాంకేతికత మరింత విస్తృతంగా మారనుందున ఈ రంగాలలోని ఉద్యోగాలు కూడా అంతరాయాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది.